ఇప్పుడే అందిన వార్త, ఎస్పీపై నేరుగా SP పైనే రాళ్ల దాడి, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక నేరుగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ పైనే రాళ్ల దాడి అయితే చేశారు. వివరాలు చూస్తే, రాళ్లతో రెచ్చిపోయిన ఆందోళనకారులు, పరుగులు తీసిన SP వీడియో అయితే ప్రస్తుతం వైరల్ అవుతోంది. వివరాలు చూస్తే ఏపీలో ఎన్నికల నేపథ్యంలో పలు చోట్ల ఉద్రిక్తతలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా అనంతపురంలోని తాడిపత్రిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. టీడీపీ వైసీపీ కార్యకర్తలు కర్రలు రాళ్లతో ఘర్షణకు దిగారు. దీంతో ఆ ప్రాంతమంతా ఉద్రిక్తత నెలకొంది. ఈ నేపథ్యంలో ఆందోళనకారులను అడ్డుకునేందుకు అనంతపురం SP ప్రయత్నించగా ఆందోళనకారులు విచక్షణారహితంగా నేరుగా SP పైనే రాళ్లు విసిరారు. ఈ నేపథ్యంలో తనని తాను కాపాడుకునేందుకు SP పరుగులు తీశారు. దీంతో ఈ గొడవలు కంట్రోల్ చేయాల్సిన SP పారిపోవడం ఏంటని అధికారులు ఎస్పీని సస్పెండ్ చేశారని చెప్తూ ఉన్నారు. అయితే తాడిపత్రి అల్లర్లలో రాళ్లదాడికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ వీడియోల్లో ఆందోళనకారులు విచక్షణారహితంగా రాళ్లు విసురుతుంటే తప్పనిసరి పరిస్థితిలో SP పరుగులు తీసినట్టయితే స్పష్టంగా తెలుస్తోందంటున్నారు. దీంతో వీడియో చూసిన నెటిజన్స్ ఎస్పీని సస్పెండ్ చేయడంపై విమర్శలు కురిపిస్తున్నారు. పోలీసులు సైతం మనుషులే, అలా విచక్షణారహితంగా పెద్ద పెద్ద రాళ్ళు అయితే విసురుతుంటే పక్కకు వెళ్లకుండా ప్రాణాలు పోగొట్టుకోమని మీ ఉద్దేశం అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి.